డైనోసార్లు, వూలీ మమ్మూత్ల వంటి మాదిరిగా మానవజాతి ఏదో ఒకనాడు అంతరించొచ్చు. అప్పుడు ఈ ప్రపంచాన్ని ఎవరు ఏలుతారు? గ్రహాంతర జీవులు, మరో పెద్ద ప్రాణులు అయ్యుండొచ్చని అనుకుంటున్నారా? కానే కాదు, ఆక్టోపస్. ఆశ్చర్యంగా అనిపించిన యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్ఫర్డ్కు చెందిన జీవశాస్త్రవేత్త ప్రొఫెసర్ టిమ్ కౌల్సన్కు చెబుతున్న విషయం ఇది. ఎనిమిది కాళ్ళ ఈ సముద్ర జీవులకు నిజంగా అంతటి శక్తి ఉందా? ఒకదాని తర్వాత మరొకటి ముంచుకొస్తున్న యుద్ధాలు, వాతావరణ మార్పులు ప్రపంచానికి పెను శాపాలుగా పరిణమిస్తున్నాయి. మనుషులు తమకు తామే కొరివి పెట్టుకుంటున్నారు. తమ అంతరార్థాన్ని తామే కోరి తెచ్చుకుంటున్నారు. పరిస్థితులు ఇలాగే కొనసాగితే ఏదో ఒకనాడు మనుషులు అంతరించడం ఖాయం. అప్పుడు ఆక్టోపస్లు పరిణామం చెంది కొత్త నాగరికతను నిర్మించుకుంటాయని టిమ్ కౌల్సన్ భావిస్తున్నారు. వీటికి నాగరికత నిల్ నిల్ నెలకొల్పగల శారీరక, మానసిక సామర్థ్యాలు ఉండటమే దీనికి కారణం. ఇవి తమకు తామే సంక్లిష్ట పరికరాలుగా సృష్టించుకొని వాటి సహాయంతో నీటిలో అట్లాంటిక్ అనే కాల్పనిక దీవి లాంటి ఆవాసాన్ని నిర్మించుకోగలవని కౌల్సన్ వివరిస్తున్నారు. ఆ ప్రత్యేకతలే కారణం. ఆక్టోపస్లు మహా తెలివైనవి. వీటికి బుద్ధి కుశలత, ఆసక్తి, ఇతర ఆక్టోపస్లతో సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకునే సామర్థ్యం మెండు. పరిస్థితులకు అనుగుణంగా మారగలవు. తమకు అనుకూలంగా పరిస్థితులను మార్చుకోగలవు. సంక్లిష్ట సమస్యలను పరిష్కరించడం, వస్తువులను మార్చుకోవటం, అత్యంత ఖచ్చితత్వంతో ఇతరుల కంట పడకుండా దాగి ఉండటం వంటివి చేయగలవు. పరిస్థితులు కలిసి వస్తే నాగరికత నిర్మాణ జాతులుగా రూపొందించగలవనే విషయాన్ని ఇవి సూచిస్తున్నాయి. ఇలాంటి ప్రత్యేకతలే ఆక్టోపస్ల గురించి ఆలోచించేలా చేస్తున్నాయి. ఒకవేళ మనుషులు అంతరిస్తే ఇవి రంగం మీదికి రాగలవని భావిస్తున్నారు. మనుషుల తర్వాత క్షీరదాలు ప్రపంచాన్ని ఏలతాయన్నది చాలామంది భావనే. దీన్ని కౌల్సన్ సిద్ధాంతం కొట్టిపారేస్తుంది. ఎందుకంటే మనుషులు అంతరించడానికి దారితీసిన పరిస్థితులు క్షీరదాలను కనుమరుగయ్యేలా చేస్తాయన్నది ఆయన వాదన. ఆక్టోపస్లు ఇప్పటికైతే పూర్తిగా భూమి మీద సంచరించే జీవులుగా అవతరించలేదు. కానీ నీటిలోంచి బయటకు వచ్చి కాసేపు ఉండగలవు. వేట కోసం కొత్త పద్ధతులను రూపొందించుకోవడానికి అనుభవం తోడ్పడగలదని కౌల్సన్ చెబుతున్నారు. మనం సముద్రంలో వేటాడటానికి పద్ధతులతో రూపొందించుకున్నట్టుగానే ఆక్టోపస్లు నేల మీద వేటాడడానికి తమవైన విధానాలను తయారు చేసుకోగలవని అంటున్నారు. ప్రస్తుతానికి ఇవి సముద్రంలోంచి బయటకు వచ్చి అరగంట వరకు గడపగలవు. లక్షలాది ఏళ్ళు గడిచేసరికి క్రమంగా భూమి మీద వేటాడడంలో నైపుణ్యం సాధించగలవు. ఇవి ఏదో ఒకనాడు పరిసరాలను తయారు చేయడంలో మంచి నైపుణ్యం సాధించగలవని, స్కూబా డైవర్లు శ్వాస తీసుకోవడానికి వాడే గేర్ వంటి వాటిని రూపొందించుకోగలవని కౌల్సన్ చెబుతున్నారు. వీటి సాయంతో నీటి బయట చాలా ఎక్కువసేపు ఉండొచ్చని వివరిస్తున్నారు.
అనూహ్య ప్రపంచ పరిస్థితులకు అనుగుణంగా మారడానికి ఆక్టోపస్లకు అధునాతన నాడీ నిర్మాణం, వికేంద్రీకృత నాడీ వ్యవస్థ, సమస్యల పరిష్కారంలో గొప్ప నైపుణ్యాల వంటివి తోడ్పడతాయని చెబుతున్నారు. జై హింద్.